కళ్యాణ్ గారిని గెలిపిస్తామని చెప్తున్నారు. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది.
All the best
All the best
ఇంకెన్ని రోజులు ఉంటారమ్మా ఇక్కడ మీరు?
మేము మొత్తం ఇక్కడే ఉంటామండి. సార్ కోసం వచ్చేసాం. ఎలక్షన్లు అయ్యే వరకు ఈ ఊర్లో మీరు వెళ్ళగొట్టినా కూడా వెళ్ళాం మేము ఇక్కడే ఉంటాం.
election అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాం జై
జై జనసేన.
ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ఓటేసి ఆయన హైయెస్ట్ మెజారిటీతో గెలిపించుకోవాలి. మనం ఈ ఒక్క అవకాశం ఇచ్చామంటే బంగారు భవిష్యత్తు మన పిల్లలకి మనం వేసుకున్నట్టు.
రండి అలా వెళ్ళండి సరదాగా వెళ్ళండి ఆ, పర్లేదు. అలా వెళ్ళండి
మీరు
బంగారు భవిష్యత్తు
మేడం
చాలా చూసుంటారమ్మా కాబట్టి మీ
వేస్తున్నట్టు ఎంతో మందిని చూశారు మీరు ఆయనకి
మీరు అలా
పిల్లలందరూ కూడా మీ చుట్టుపక్కల వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరే ప్రోత్సహించి వాళ్ళకి
మేడం కొంచెం అలా
మంది వచ్చారు, ఏమి మారలేదు మన జీవితాల్లో. కనీసం రేపు పొద్దున్న మన పిల్లల చదువులు మారుతాయి మనం ఉండడానికి మంచి రోడ్లు వస్తాయి మనం లగ్జరీగా బతకపోయినా కంఫర్టబుల్ గా బతుకుతాం మన పిల్లలు మనం కదమ్మా మీరు చూసారు ఎంతో మంది పెద్దవాళ్ళు ఆ?
కొంచెం మీరు ఇలా పక్క రండి ఇంకా పక్క రండి.
సో మీరు చెప్పాలి కూర్చోబెట్టి
ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా ఇప్పుడు మీరు చెప్పండి ఎవరండి ఇప్పుడు ఆ.
ఏ!
జై జనసేన.
అద్దమ్మా.
Glass glass.